హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి నరేంద్ర మోదీ గారు RSS హెడ్ క్వార్టర్ని మార్చి ఎండ్లో విజిట్ అయిన దగ్గర నుంచి నరేంద్ర మోదీ పొలిటికల్గా రిటైర్మెంట్ తీసుకునే టైం దగ్గర పడింది, ఆర్ఎస్ఎస్కి మోదీకి మధ్య గ్యాప్ ఉంది, లేకపోతే ఆల్టర్నేట్ లీడర్షిప్ని నేషనల్ లెవెల్లో తయారు చేసేదానికి RSS రంగం సిద్ధం చేసుకుంది అని రకరకాల ఊహాగానాలు రకరకాల ప్లాట్ఫామ్స్లో అయితే వెలువడుతున్నాయి. ఎక్సెప్ట్ గోదీ మీడియా. గోదీ మీడియా ఒక్కటి మాత్రమే బీజేపీని ఇంకా ఎంత కాపాడాలి, నరేంద్ర మోదీని ఇంకెంత కాపాడాలనే ఒక దురుద్దేశంతో ఉండి ఈ పర్టికులర్ ఆస్పెక్ట్ మీద రకరకాల ఎక్స్పర్ట్స్ రకరకాలుగా విశ్లేషణ చేస్తున్న ఆర్ఎస్ఎస్కి బీజేపీకి, మరీ ముఖ్యంగా నరేంద్ర మోదీ అండ్ అమిత్ షా వర్సెస్ ఆర్ఎస్ఎస్కి గ్యాప్ ఎక్కడ ఏర్పడింది, ఎలా ఏర్పడింది అనే అంశం చుట్టూ రకరకాలుగా విశ్లేషణలు వస్తున్నా కానీ గోదీ మీడియా మాత్రం ఈ అంశం చుట్టూ మీద మాట్లాడకుండా ఓన్లీ వక్ఫ్ ప్రాపర్టీస్ బిల్ చుట్టూగా చుట్టూ చర్చ జరిపే ప్రయత్నం అయితే చేస్తుంది. అయితే ప్రధానంగా నరేంద్ర మోదీ 2014లో గెలిచింది కేవలం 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 సంఘ పరివార్ యొక్క బ్యాక్డ్రాప్, సంఘ పరివార మద్దతు, దేశంలో అప్పటికే యూపీఏ ప్రభుత్వం మీద ఉన్న 10 సంవత్సరాల వ్యతిరేకత వల్ల గెలిచాడు. అప్పటికే యూపీఏ ప్రభుత్వం మీద ఉన్నటువంటి కరప్షన్ ఎలిగేషన్స్ ఒకటి, ఇవన్నీ కలిసి వచ్చి 2014 ఎన్నికల్లో గెలిచాడు. 2019కి కొంత మ్యానిపులేషను, కొంత పుల్వామా అటాక్స్, కొంత దాన్ని ఏమంటారు డిమానిటైజేషన్ ఎఫెక్టు, అపోజిషన్ పార్టీల దగ్గర డబ్బులు లేకుండా చేయడం అవనివ్వండి, కొంత నరేంద్ర మోదీ పాలన ఒక 5 సంవత్సరాలు కదా ఇంకొక 5 సంవత్సరాలు చూద్దామని దేశంలో ఉన్నటువంటి middle class people, political పార్టీకి ఎలాంటి ఎఫిలియేషన్ లేని వాళ్ళు కొంత మద్దతు చూపిన మాట నిజం. దానికి తోడు అప్పటికి అపోజిషన్స్ ఎలిగేషన్స్ చేసినట్టు 2019లో పెగసస్ సాఫ్ట్వేర్ వాడారను, ఇంకోటి ఇంకోటి ఈవీఎం ట్యాంపరింగ్ అను రకరకాలుగా చేసినప్పటికీ జనరల్గా ఒక టెన్యూర్ అయిన తర్వాత ఇంకో టెన్యూర్ ఇవ్వడం అనేది క్వైట్ కామన్గా దేశంలో జరుగుతూ ఉన్న ప్రక్రియ కాబట్టి దాన్ని పెద్ద సీరియస్గా తీసుకోలేదు. అండ్ 2072 స్థానాల్లో 2273 స్థానాల్లో 2014లో గెలిచిన నరేంద్ర మోదీ 2019కి వచ్చేసరికి 300 సీట్లు దాటేసరికి నరేంద్ర బీజేపీకే 300 సీట్లు దాటి మిత్రపక్షాలతో కలుపుకుంటే దగ్గర దగ్గర 333, 40 సీట్లు వచ్చేసరికి నరేంద్ర మోదీకి పొలిటికల్గా ఆయన లీడర్షిప్ మీద అమాంతంగా ఒక కాన్ఫిడెన్స్ పెరిగిపోయి ఇదంతా మోదీ వల్ల, ఇదంతా మోదీ వల్ల అని చెప్పేసరికి ఆర్ఎస్ఎస్కి BJP Narendra Modi Amit Shah gap అక్కడి నుంచి పెరగడం మొదలుపెట్టింది. ఎక్కడికి వెళ్ళినా మోదీ గ్యారంటీ అనేవాళ్ళు. ఇది బీజేపీ గ్యారంటీ అన్నట్ల, ఎవరన్నా పార్టీ గ్యారంటీ అంటారు కానీ ఇక్కడేంటో వ్యక్తి సెంట్రిక్గా పూజ నడవటం. RSS అక్కడి నుంచి మోహన్ భాగవత్ అప్పుడప్పుడు సమయం దొరికినప్పుడల్లా చురకలు అంటించుకుంటానే వస్తాడు. పాలకుడు అంటే రాజు కాదు, పాలకుడు అంటే దేవుడు కాదు, పాలకుడు ప్రజలు ఓట్లేస్తే గెలిచినోడు అని రకరకాలుగా మోహన్ భాగవత్ చురకలు అంటించుకుంటూ వచ్చినా కానీ నరేంద్ర మోదీ ఎక్కడ తగ్గే పని అయితే చేయలేం. తగ్గకపోగా 2024 పార్లమెంట్ ఎన్నికలు దగ్గర పడే టైంకి వీళ్ళ పప్పెట్గా బీజేపీ ప్రెసిడెంట్ని పెట్టుకున్నటువంటి జేపీ నడ్డాతో ఒక మాట మాట్లాడిచ్చారు. ఏంటంటే, ఒకప్పుడు మాకు RSS మద్దతు అవసరము, అదేంటంటే మేము సంస్థాగతంగా బలంగా లేం కాబట్టి యాజ్ ఏ పార్టీ బీజేపీగా మాకు RSS మద్దతు అవసరం పడింది. ఇప్పుడు మేము సెల్ఫ్ రిలయంట్గా ఉన్నాం, we can do elections on our own, we have that ability to handle the electioneering అనేసి ఒక కూత కూసేసిన తర్వాత RSS వాళ్ళు ఇది ఏదో మన చే దాటిపోతుందని ఒక నిర్ణయానికి వచ్చిన తర్వాత 2019 24 పార్లమెంట్ ఎన్నికల్లో మోదీని ఎక్కడ కూర్చోబెట్టాలో అక్కడ కూర్చోబెట్టారు. అప్పటికి 2019 24 లోక్సభ ఎన్నికలకు వెళ్ళే టైంకి ఇది మోదీ గ్యారంటీ, ఇది మోదీ గ్యారంటీ అని రకరకాల మీడియా మాధ్యమాల్లో ఊదరగొట్టుకుంటూ ముందుకెళ్ళారు. సో ఎక్కడికి వెళ్ళినా ఇక్కడ బీజేపీ గ్యారంటీ అనే దానికంటే ఒక వ్యక్తి పూజ, ఒక వ్యక్తి సెంట్రిక్గా నడవటం RSSకి రుచించలేదు. ఆ తర్వాత అమిత్ షా ఎక్కడ మాట్లాడినా ఏ మోదీ సర్కారే, ఏ మోదీ సర్కారే, ఏ మోదీ సర్కారే అన్నాడు. కానీ ఇది భాజపా సర్కార్ అని అమిత్ షా కూడా ఎక్కడ చెప్పే ప్రయత్నం చేయలేదు. సో ఈ రకంగా ఒక వ్యక్తి సెంట్రిక్గా పార్టీ నడుస్తుంది, ఇదేదో ఒక కాన్సన్ట్రేషన్ ఆఫ్ పవర్ ఎక్కువగా జరుగుతూ ఉందనేసి నిర్ణయానికి వచ్చినటువంటి RSS 2024 Lok Sabha ఎన్నికలకు కొంచెం దూరం జరిగి, RSS కొంచెం దూరం జరిగితే ఏముంటుందో బీజేపీకి చూపించే, నరేంద్ర మోదీ అమిత్ షాకి చూపించే ప్రయత్నం చేశారు. అండ్ రీసెంట్గా నావికా కుమార్కి కాంక్లేవ్లో అటెండ్ అయినటువంటి అమిత్ షా మాట్లాడుతూ చాలా దిగజారి మాట్లాడాడు. ఎలా అంటే ఇది మోదీ సర్కార్ అనే దానికంటే మోదీ నేతృత్వంలో నడుస్తున్న సర్కార్ అని చెప్పే ప్రయత్నం చేశాడు, నెంబర్ 1. అండ్ నాకు పర్సనల్ ఇంట్రెస్ట్ ఏముండో, పార్టీ ఇంట్రెస్టే నా ఇంట్రెస్ట్. ఒకప్పుడు అమిత్ షా మాట్లాడితే మోదీ సర్కార్, మోదీ సర్కార్, మోదీ సర్కార్ అని భజన చేసిన అమిత్ షా ఒక్కసారిగా RSS కొంచెం స్క్రూస్ అన్ని టైట్ చేసేసరికి అమిత్ షా ఆ నావికా కుమార్ కాంక్లేవ్లో చాలా దిగజారి ఎలా మాట్లాడుతున్నాడు అంటే, పార్టీ ఇంట్రెస్టే నా ఇంట్రెస్ట్, నాకంటూ స్పెషల్ ఇంట్రెస్ట్ ఏది లేదని చెప్పే ప్రయత్నం చేశాడు. అయితే జేపీ నడ్డా కూడా తర్వాత 2024 లోక్సభ ఎన్నికల తర్వాత రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఎక్కడ బయట ఇంకా RSS BJP అనే ప్రస్తావన తీసుకురాకుండా సైలెంట్గా ఉండిపోయే ప్రయత్నం చేశారు. ఆ తర్వాత 10 సంవత్సరాలు బీజేపీ అధికారంలో ఉన్నప్పటికీ 2024 వరకు ఎక్కడా కూడా RSS యాక్టివ్ రోల్ తీసుకుని ఎలక్షన్లో పనిచేస్తుందని ఎక్కడ వార్తల్లో ఎక్కడ రాల. ఒక్క హర్యానా ఎన్నికల దగ్గర నుంచి బీజేపీకి పార్లమెంట్ ఎన్నికల్లో బలం తగ్గిన తర్వాత హర్యానా, మహారాష్ట్ర, ఢిల్లీ ఎన్నికల్లో RSS బలంగా ముందుండి పనిచేస్తుందని బహిరంగంగా పైన ప్రతి పేపర్ ప్రతి మేజర్ ఇంగ్లీష్ మేజర్ డైలీస్లో యాజ్ వెల్ యాజ్ ప్రతి నేషనల్ మీడియాలో RSS యొక్క రోల్ని చాలా బలంగా ముందు పోర్ట్రే చేసే ప్రయత్నం చేశాడు. అక్కడ అమిత్ షా, నరేంద్ర మోదీ కంటే RSS బలమైంది, RSS పనిచేయడం వల్లే ఈ మూడు రాష్ట్రాల్లో గెలిచింది అనే ప్రొజెక్షన్ ఇచ్చే పని మాత్రం RSS చాలా బలంగా చేసింది. ఆ తర్వాత 2014లో 24 లోక్సభ ఎన్నికలు అయిన తర్వాత అప్పుడు వరకు నరేంద్ర మోదీ నోటి నుంచి RSS యొక్క గొప్పతనం గురించి, RSS యొక్క స్వయం సేవకులు చేసే సేవా కార్యక్రమాల గురించి ఎక్కడ మాట్లాడినటువంటి నరేంద్ర మోదీ కూడా సమయం దొరికినప్పుడల్లా ఏ పాడ్కాస్ట్లో మాట్లాడినా RSS గురించి, RSS యొక్క సేవా కార్యక్రమాల గురించి, RSS అతనికి జీవితంలో నేర్పిన డిసిప్లిన్ గురించి మాట్లాడుతున్న విధానం ఏదైతే ఉందో ఇది ఖచ్చితంగా RSSని మచ్చిక చేసుకునే ప్రయత్నంలో భాగంగానే ఇదంతా చేస్తున్నాడు. అండ్ అమిత్ షా కూడా 10 అడుగులు కిందికి దిగి మోదీ సర్కార్ అనే బదులు మోదీ నేతృత్వంలో నడుస్తున్న సర్కార్ అంటున్నారు. తర్వాత ఇది బీజేపీ సర్కార్ అని చెప్తున్నారు, మోదీ సర్కార్ అని చెప్పకుండా. సో కొంత వాళ్ళ టోనర్లో రెండిట్లో మార్పు వచ్చిన మాట చాలా క్లియర్. అయితే ఇక్కడ బీజేపీ ఎవరిని ప్రధానిగా చేసినా బీజేపీ అధికారంలో ఉందంటే RSS కొన్ని సెట్ ప్రిన్సిపల్స్ని పెట్టేసింది దేశంలో. బీజేపీ అధికారంలోకి వస్తే 370 ఆర్టికల్ రద్దు చేయాలా, రామ్ మందిర్ నిర్మాణం జరగాల, యూనిఫామ్ సివిల్ కోడ్ రావాలా, తర్వాత వక్ఫ్ ఆఫ్ అమెండ్మెంట్ బిల్ జరగాల, ఇలా కొన్ని ఒక స్టాండర్డ్, తర్వాత ట్రిపుల్ తలాక్ లాంటి అంశాలు రావాలా. వీటితో పాటు దక్షిణాదిలో కూడా బీజేపీ చాలా బలంగా బలపడాలని ఒక నిర్ణయానికి RSS ఎప్పటి నుంచో ఉన్నటువంటి ఒక చిరకాల కోరిక వాళ్ళకు. సో పొలిటికల్గా పార్లమెంట్లో చేయగలిగినటువంటి ఆర్టికల్ 370 రద్దు అయిపోయింది, రామ మందిరం అయిపోయింది, ట్రిపుల్ తలాక్ చేసేసారు, యూనిఫామ్ సివిల్ కోడ్ దేశవ్యాప్తంగా ఇంప్లిమెంట్ అవ్వలేదు, కానీ గోవాలో ఎప్పటి నుంచో పోర్చుగీస్ టైమ్స్ నుంచి కూడా ఇంప్లిమెంటేషన్లో ఉంది. బట్ రీసెంట్గా ఉత్తరాఖండ్ లాంటి ఉత్తరాఖండ్ బీజేపీ రూల్ చేసినట్టు ఉత్తరాఖండ్లో ఇంప్లిమెంటేషన్లోకి వచ్చింది. అండ్ ఈరోజు మనం చూస్తున్నాము వక్ఫ్ గురించి, వక్ఫ్ ప్రాపర్టీస్ బిల్ గురించి అయితే లోక్సభలో ఈరోజు చర్చ జరుగుతుంది, రేపు అది రాజ్యసభలో ప్రవేశపెట్టేదానికి ఆస్కారం ఉంది. అయితే ఈ క్రమంలో వాళ్ళ సెట్ ఎజెండా కొంతవరకు ముందుకెళ్ళినా ఇంకా రాజ్యాంగం అనే ఒక మార్పు, ప్రజాస్వామ్యం మొత్తాన్ని సెంట్రలైజ్ చేయాలనే ఒక డీసెంట్రలైజ్డ్గా ఉన్నటువంటి ఒక కాన్స్టిట్యూషనల్ మిషనరీ మెకానిజం ఏదైతే సెటప్ ఏదైతే ఉందో దాన్ని కంప్లీట్గా సెంట్రలైజ్ చేయాలనేది వాళ్ళకు కుదరట్లా, అది కొంచెం కష్టసాధ్యమైన పని. సో ఈ క్రమంలో ఆల్రెడీ నరేంద్ర మోదీ యొక్క కరిష్మా పొలిటికల్లీ కొంచెం తగ్గుతున్న మాట నిజం. ఎంత అవునన్నా, ఎంత కాదనుకున్నా, ఎంత గోధి మీడియా ఎంత గావు కేకలు పెట్టినా, బీజేపీ వాళ్ళు ఎంత బలంగా అబద్ధాలు మాట్లాడినా, Narendra Modi charisma as a political leader, as a prime minister, yes it is drastically reducing. దాని ఫలితమే 200 400 సీట్లు అనుకున్న దగ్గర 240కి వచ్చి కూర్చున్నారు. అయితే ఇక్కడ RSS ఎజెండా ప్రకారం మనం చూసుకున్నట్లయితే RSS కూడా మొన్న ఏదో 3 రాష్ట్రాల్లో గెలిపించింది కదా, RSS బలంగా పనిచేస్తే గెలుస్తుంది అనుకుంటే కుదరదు. ఇప్పుడు కర్ణాటక లాంటి రాష్ట్రంలో చూసుకుంటే RSSకి సంబంధించినటువంటి సీనియర్ ఫంక్షనరీస్ కర్ణాటక నుంచి ఉన్నారు. కానీ కర్ణాటకలో కూడా ఇప్పుడు పరిస్థితి అంత బీజేపీకి అనుకూలంగా లేదు. సిద్ధరామయ్య యొక్క ఇమేజ్ని ఎంత మసకబార్చాలని చూసినా అది వర్కౌట్ కాల. ఈడీని అడ్డం పెట్టుకొని మైసూర్ ల్యాండ్ స్కామ్లో అయితే అక్కడ కర్ణాటకలో అంత స్టాల్వర్ట్స్ బీజేపీ RSS leaders ఉన్నప్పటికీ అక్కడ కర్ణాటకలో ఆటలు సాగట్ల. తమిళనాడులో అన్నామలైని అడ్డం పెట్టుకుని ఏదో ఎదుగుదాం అనుకున్న క్రమంలో అన్నామలై ఎమ్మెల్యేగా ఓడిపోయాడు. తర్వాత అన్నామలై ఎంపీగా పోటీ చేస్తే డిపాజిట్లు రాని పరిస్థితి. సో సౌత్లో ఆంధ్రాలో అయితే ఇంకా వాళ్ళకి జెండా పట్టే నాదుడు కూడా నాకు తెలిసి నోటా కంటే తక్కువ ఓట్లు వచ్చే పార్టీ andhrapradesh లో ఏదైనా ఉందంటే అది బీజేపీ. telangana లో ఆబ్వియస్లీ ఇక్కడ బీఆర్ఎస్ తర్వాత బీజేపీ కాంగ్రెస్, బీజేపీ కాంగ్రెస్ అంటే బీజేపీ వచ్చేసింది. ఇప్పుడు కాంగ్రెస్ నుంచి మళ్ళీ ఆల్టర్నేట్ అది బీజేపీ అవుద్ది, కానీ మతతత్వ పోకడలతో పోయేటువంటి బీజేపీ అయ్యేదానికి ఆస్కారం లేదు. సో సౌత్లో పెనట్రేట్ అవ్వాలి అంటే ఖచ్చితంగా దానికి RSS ఇంకో ప్లాన్తో రావాలి. సో ఈ RSS ప్లాన్స్ యాజ్ it ఈజ్గా దేశవ్యాప్తంగా ఇంప్లిమెంట్ అయ్యి హిందూ రాజ్య స్థాపన జరగాలి అంటే ఖచ్చితంగా నరేంద్ర మోదీ వాళ్ళు గీసుకున్నటువంటి గీత 75 సంవత్సరాల తర్వాత ఎవరికి రాజకీయంగా పదవులు ఉండకూడదు అనేది బీజేపీ ఏదైతే సెట్ రూల్ పెట్టుకొని ఉందో అది అప్పుడు ఆ రూల్ని అడ్డం పెట్టుకుని మురళీ మనోహర్ జోషిని, తర్వాత ఎల్కే అద్వానీ లాంటి వాళ్ళని, తర్వాత జస్వంత్ సిన్హా లాంటి వాళ్ళందరినీ పక్కన పెట్టేసింది. ఇప్పుడు అదే రూల్ నరేంద్ర మోదీ కూడా అప్లికబుల్ అవ్వాలనేసి ఆర్ఎస్ఎస్లో ఒక వర్గం ఉంది. కానీ నరేంద్ర మోదీ ఇంకా ఉండాలనేసి ఒక వర్గం, నరేంద్ర మోదీకి అనుకూలంగా ఉండే వర్గం కూడా ఒకటి ఉంది. సో ఈ క్రమంలో మోహన్ భాగవత్కి నరేంద్ర మోదీ వర్గానికి వాదోపవాదాలు జరుగుతున్న మాట నిజం. బట్ అల్టిమేట్లీ సంఘంలో ఒకటైతే ఒక రూల్ ఉంటుంది, ఎవరు ఎన్ని మాట్లాడినా అల్టిమేట్గా సంఘం యొక్క ఇంట్రెస్ట్ని ముందు పెడతారు. సంఘం యొక్క ఇంట్రెస్ట్ ఏంటి? హిందూ రాజ్య స్థాపన. హిందూ రాజ్య స్థాపన జరగాలంటే ఖచ్చితంగా ప్రధానమంత్రిగా నరేంద్ర మోదీ వయసు అయిపోయింది కాబట్టి ఖచ్చితంగా స్టెప్ డౌన్ చేయాలనేది సంఘం నుంచి వస్తున్నటువంటి ఒత్తిడి. దాన్ని గోదీ మీడియా కవర్ చేయకపోయినప్పటికీ అది ముమ్మాటికి సత్యం. సో మొన్న నాగ్పూర్కి వచ్చినప్పుడు జరిపిన చర్చ కూడా ఇదే. మీ రూట్ మ్యాప్ ఏంటి, మీ యాక్షన్ ప్లాన్స్ ఏంటి, 75 దగ్గర పడుతుంది, మీరు ఏం చేయాలనుకుంటున్నారు అని అడిగి అతని దగ్గర నుంచి క్లారిఫికేషన్ తీసుకునేదానికి ఆయనకి ఇన్వైట్ చేసి మరీ క్లారిఫికేషన్ తీసుకుని పంపించారు. అండ్ నేను ఈరోజు నేను ఎక్కడో చూసా, ఒక నేషనల్ మీడియాలో వచ్చినట్టు socialmedia లో వర్క్ సర్క్యులేట్ అవుతూ ఉంది. సెప్టెంబర్ 16th or 17th ఎప్పుడో నరేంద్ర మోదీ పొలిటికల్గా రిటైర్మెంట్ తీసుకుంటాను డేట్ కూడా డిక్లేర్ చేసేసారు. అది ఎంతవరకు నిజమో నాకు తెలియదు, సబ్జెక్ట్ టు కరెక్షన్. బట్ ఒకటి మాత్రం నిజం, నరేంద్ర మోదీ రిటైర్మెంట్ అనే ఒక చర్చ ఏదైతే దేశవ్యాప్తంగా మొదలైందో అది రాబోయే రోజుల్లో అంతకంతకంతకంతట పెరుక్కుంటూ పోవడం వల్ల నరేంద్ర మోదీ గౌరవంగా తప్పుకుంటే బాగుంటుంది తప్ప ఛీ ఇంక మీరు దిగిపోండి అని ఆల్మోస్ట్ ఆ సిచ్యువేషన్ తీసుకొస్తే మాత్రం ఖచ్చితంగా ఇప్పటివరకు ఆయన ఏదో పెద్ద పవర్ఫుల్ లీడర్ లేకపోతే గ్లోబల్ లీడర్ అనే ఒక ఇమేజ్ని ఏదైతే నేను బిల్డ్ చేసే ప్రయత్నం చేశారో అదంతా వ్యానిష్ అయిపోయేదానికి ఆస్కారం ఉంది. బట్ అల్టిమేట్గా ఆర్ఎస్ఎస్ ఒక డెసిషన్ తీసుకుంటే అది ఇంప్లిమెంట్ అయితే పక్కా జరుగుద్ది. అది సెప్టెంబర్ ఆ మీడియాలో వచ్చినట్టు సెప్టెంబర్ 16, 17 తారీఖులో రిటైర్మెంట్ ఇస్తారా, సక్సెసర్ని ప్రకటిస్తారా ఏంటిది అనేసి కొంచెం కాలం అయితే సమాధానం చెప్తుంది. కానీ ఒకటి మాత్రం పక్కా, సంఘ్ పరివార్ యొక్క ప్రయోజనాలు ఆల్వేస్ బీజేపీని సర్పాస్ చేసి ముందు ఉంటాయి. అండ్ సంఘ్ పరివార్ మద్దతు లేకపోతే బీజేపీ దేనికి పనికిరాని పొలిటికల్ పార్టీ భారతదేశంలో. అది బీజేపీకి తెలియంది కాదు. 2024లో నరేంద్ర మోదీ ఇంకా విశ్వగురువు అయిపోయాడు అనుకున్న దగ్గర 400 వస్తున్నాయని విర్రవీగిన దగ్గర 240 దగ్గర కూర్చోబెట్టారు. అదే ఆర్ఎస్ఎస్ ఇంకొంచెం గట్టిగా తలుచుకొని ఉంటే అదే బీజేపీ 240 నుంచి 120కి కూడా తెప్పించగలరు సంఘ్ పరివార్. సంఘ్ పరివార్ వాళ్ళ గురించి నాకు చాలా ఎక్కువ తెలుసు. సంఘ్ పరివార్ వాళ్ళు ఒక్కసారి రంగంలో దిగి తిమ్మిని బొమ్మ చేసేస్తారు వాళ్ళు. అది నరేంద్ర మోదీ మాతృ సంస్థ. నరేంద్ర మోదీకి సంఘ పరివార్ గురించి తెలియంది కానే కాదు. అందుకనే సంఘ పరివార్ భజన ఈ మధ్య ఆయన ఎక్కువ చేస్తున్నాడు. చూడాలి ఆయన రిటైర్ చేసి సక్సెసర్గా ఎవరిని తీసుకొస్తారు నేషనల్ politics లో ప్రధానిగా అనేది. Thank you.